నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
ఈరోజు సైదాపురం మండలం పోతేగుంట గ్రామంలో, అంటే మన గ్రామంలో పొలం పిలుస్తుంది ఈ కార్యక్రమం పెట్టడం హర్షణీయం. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ముఖ్యులుగా వచ్చేసినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, హార్టికల్చర్ ఆఫీసర్ గారికి, మన సర్పంచ్ గారికి అందరికీ నమస్కారాలు. మీకు అందరికీ కూడా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇప్పటి వరకు మనకందరూ ఏవో గారు కానివ్వండి, హార్టికల్చర్ ఆఫీసర్ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు, ఈ అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కృతజ్ఞతలు. ఎందుకనంటే వాళ్ళందరూ మోటివేషను జనాల్లో పోవాలా, జనాల్లో చెప్పాలనే ఉద్దేశంతోనే ఈరోజు కార్యక్రమం పెట్టడం జరిగింది. తర్వాత మన వెంకటగిరి ఎమ్మెల్యే గారు మన ఈ మధ్య జరిగిన మీటింగ్లో కూడా అన్ని ఊరూరు తిరిగి ఏవో గారికి, హార్టికల్చర్ ఆఫీసర్ కూడా మీరు ఏమేం పథకాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అవన్నీ జనాలకు వివరించాలని చెప్పిన ఉద్దేశంలోనే ఈరోజు వాళ్ళ మండలం ఇద్దరు అధికారులు ఇక్కడికి రావడం, సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పోతేగుంట గ్రామంలో ఈ కార్యక్రమం పెట్టడం, వాళ్ళు సూచనలు సలహాలు చెప్పడం, మీకున్నటువంటి అనుమానాలు కూడా నివృత్తి చేయడం జరిగింది. ఇంకేమన్నా మీకు అనుమానాలు ఉంటే ఇప్పుడే అడగండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇంకా మనం బయటికి పోయి బయట ఉండే వాళ్ళు కూడా అనుమానాలు మనం ఏమన్నా వాళ్ళకి అనుమానం ఉంటే నివృత్తి చేయొచ్చు ఒకటి. రెండోది, గత సంవత్సరం కింద సంవత్సరం నుంచి ఊర్లో ఉపాధి పని హామీ పనులు ఏమీ లేవు. ఎందుకంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చినటువంటి వారం పది రోజుల్లోనే మనం చెరువు పని కానివ్వండి, వరవ పనులు కానివ్వండి, రోడ్డు పనులు కానీ అన్నీ జరుగుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి ఈ శాఖ మంత్రి ఇవ్వడం, చంద్రబాబు గారు ఆయనకి ఇవ్వడం, ఆయన ద్వారా ప్రతి ఊర్లోనూ ఏమేమి పనులు జరగాలని చెప్పి లిస్టు తీసుకొని ఈ పనులు పెట్టుకుంటూ జరుగుతూ వస్తాయి. ఇప్పుడు నేను చెప్పేది ఈ ఊరు నాయకులుగా కానివ్వండి, మండల నాయకులుగా కానివ్వండి, ఒకటే ఉద్దేశం. పార్టీలు ఆ ఎలక్షన్లు అయిపోయినాయి, పార్టీలు పక్కన పెట్టండి. ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టు హార్టికల్చర్లో ఎవరన్నా వేసుకోవాలా పంటలు అంటే, అదే మన పండ్ల తోటలు వేసుకోవాలంటే మీరు ఎవరెవరికి ఏం కావాలో లిస్ట్ రెడీ చేయండి. రెండోది, అగ్రికల్చర్లో కూడా విత్తనాలు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, ఏమేమి కావాలని చెప్పి అవి కూడా లిస్ట్ రెడీ చేయండి. ఇందాక మన వెటర్నరీ అసిస్టెంట్ ఆ అమ్మాయి కూడా మనకు చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మనం చెప్పేది సచివాలయ సిబ్బందికి ఒకటే ఉద్దేశం, ఊర్లో ఎంతమంది ఉంటే అంతమంది నంబర్లు, ఫోన్ డేటా మీ కాడ ఉంది కాబట్టి వీళ్ళందరినీ కలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. ఆ గ్రూప్లో విలేజ్కి సంబంధించి ఈ సచివాలయం సిబ్బంది ఎవరెవరు ఏం పని చేస్తున్నారు, ఎవరెవరు ఏం చేయాలని మీ నంబర్లు కూడా అక్కడ కింద దాంట్లో మెన్షన్ చేయండి. అగ్రికల్చర్ వాళ్ళు ఏం చేస్తారు, దాంట్లో ఈరోజు మాకు ఈ పురుగు మందులకి ఏమేమి ఉన్నాయి, విత్తనాలు ఏందనేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత వెటర్నరీ పశువులకు సంబంధించి ఏమేమి ఉన్నాయి, ఏమి ఇబ్బందులు ఉన్నాయి, ఏం జబ్బులు ఉన్నాయి, దానికి ఏం మందు వాడాలో వాళ్ళు పెడతారు.
అట్లాగే మన ఊర్లో ఏఎన్ఎం ఉంది, ఈ జ్వరం వస్తే ఏ మందు వాడాలా, మనం ఏమన్నా ఈ ఇబ్బంది ఉందని చెప్తే వాళ్ళు కూడా చూసుకొని మన ఇళ్ళకే వచ్చి ఇంజక్షన్ వేయడం ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఇవన్నీ మనం జనాలకి ఇప్పుడు మీరు ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా బయటకు పోయి చెప్పండి వాళ్ళకి, ఎందుకంటే చాలామంది చూద్దాం చేద్దాం అని చెప్పి నెగ్లెక్ట్గా బయటకు పోయాం గూడూరు పోయాను అంటుంటారు. గవర్నమెంటే మనకు ప్రతి శాఖకి ప్రతి ఒక్కరికి ఒక ఒక్కొక్క మనిషిని అలాట్ చేస్తున్నారు. మనకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి చెప్తే వాళ్ళు దానికి రెమెడీ ఏంది, ఏం చేయాలనేది వాళ్ళు మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేవిధంగా ఈ ఐదేళ్లలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండంగానే ఊర్లో డెవలప్మెంట్కి సంబంధించి రోడ్లు కానివ్వండి, చెరువులు కానివ్వండి, కాలువ పనులు కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు మేడం కానీ సార్ వాళ్ళు చెప్పినట్టు వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి, పంటలు మనం కూడా బాగా పండించుకోవాలా. అదేవిధంగా పండ్ల తోటలకు కూడా ప్రతి ఒక్కరు సబ్సిడీలు చెప్పారు, ఏ ఏ పంటకి ఎంత సబ్సిడీ వస్తుంది, ఆ సబ్సిడీలకి మనం ఎంత ఎలిజిబుల్ అవుతాం. సన్నకారు రైతులకు కొన్ని స్కీములు ఉన్నాయి, సన్నకారు రైతులతో సంబంధం లేకుండా పెద్ద రైతులైనా కానీ కొన్ని స్కీములు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు జనాల్లో తీసుకోబోయి అందరికీ చెప్పి మనం పోతేగుంటని ముందు స్థాయిలో తీసుకోబోయి పంటల్లోనూ కానీ పండ్ల తోటలో కానీ తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.